Want to study in Germany? Then Excella is the best option. Admissions with scholarships available. Call 9881 96666.
25 కోట్లంటే మామూలు విషయం కాదు ఫాతిమాజీ. అలాగే మంత్రి పదవి ఇవ్వటం అనేటువంటిది మామూలు విషయం కూడా కాదు. ఓ పక్క 25 కోట్ల రూపాయల నగదు, మరో పక్క అధికారం చలాయించేందుకు మినిస్టర్ పదవి, అది కూడా మైనారిటీ వర్గాలకి. చాలామంది మైనారిటీ వర్గాలకి కల మంత్రి పదవి చేయటం అంటే, ఎమ్మెల్యే అవ్వటమే చాలా ఎక్కువ, మంత్రి పదవి చేయటమే ఎక్కువ. But your family, especially your father is with Jaganmohan Reddy గారు. ఎందుకంత నమ్మకం, ఎందుకంత ప్రేమ, ఎందుకంత అభిమానం అంటే what you answer?
10 మందిలో గుర్తింపు, 10 మందిలో ఒక చిరునవ్వు, అది మా నాయకుడి తత్వం. జగన్మోహన్ రెడ్డి గారు 100 మందిలో అయినా ముస్తఫా అని అంటారు. ఆ పలకరింపే మాకు చాలు. నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానన్నా, ఇదంతా కాకుండా ఒక దీని పథకం రిలీజ్ అవుతుంది. సో సీఎం గారు వచ్చారు ఆ రోజు. సీఎం గారు ఈ మధ్యలోనే జరిగింది. అయితే టు బీ ఫ్రాంక్ చాలాసేపు వెయిట్ చేసాం మేము. నేను హెలిప్యాడ్ దగ్గర నుంచున్నాను. సో ఎండ ఎక్కువ ఉందని సీఎం గారు ఏమన్నారంటే రిటర్న్ మళ్ళీ వెళ్ళి వస్తాను అని చెప్పి చెప్పి వెళ్ళారు. రిటర్న్ వెళ్ళేసి వస్తాను, ఎందుకంటే ప్రజలు వెయిట్ చేస్తున్నారనే ఒక మాట చెప్పి వెళ్ళారు. చెప్పి వెళ్ళిన తర్వాత దాదాపుగా 4 అవర్స్ మీటింగ్ కంప్లీట్ అవ్వడానికి 2.5-3 అవర్స్ అయ్యింది, కంప్లీట్ అయింది. అయినా కూడా ఆ ఎండలోనే అక్కడే నుంచున్నాము. నుంచొని నేనే, ఎమ్మెల్యే గారు రాలేదు ఆ రోజు, నేనే వెళ్ళాను. వెళ్తే సరే బాగా ఎండగా ఉంది, విపరీతమైన ఎండ. అయితే సీఎం గారు రిటర్న్ వచ్చారు, అందరినీ కలిశారు. నేను అక్కడ నుంచొని ఉన్నాను సీఎం గారిని కలవడానికి. నూరమ్మ ఏంటి ఇక్కడ నుంచున్నావు, ఎందుకు రాలేదు నువ్వు అనే మాట, ఆ పలకరింపు, ఆ 1000 మందిలో కూడా ఆ పలకరింపు ఆ అలసటను నన్ను తీసేసింది. ఇంతసేపు నేను అంటే ఆ ఎండలో కూడా ఎవరికైనా చికాకు అనిపిస్తుంది, అబ్బా ఏంటబ్బా ఎందుకు మళ్ళీ కలుస్తాం కదా, వెళ్ళి పర్సనల్గా కలుస్తాం కదా. ఆ అవకాశం నాకు ఉంది, పర్సనల్గా వెళ్ళి కలిసే అవకాశం ఉంది, లేకపోతే ఇక్కడ కాకపోతే వేరే చోట కలిసే అవకాశం ఉంది. అయినా కూడా మళ్ళీ రిటర్న్ ఆయన వచ్చిన తర్వాత ఆయన చెప్పిన మాట, నూరమ్మ ఎందుకు రాలేదు నువ్వు స్టేజ్ మీద, నూరమ్మ ఇంత, ఆయన ఆ identification that made touch my heart. ఒక నాయకుడికి కానీ, ఒక కార్యకర్తకు కానీ, ఒక పార్టీలో ఉన్న వ్యక్తికి కానీ ఒక ఐడెంటిఫికేషన్, సీఎం అయి ఉండి ఆయన మమ్మల్ని ఐడెంటిఫై చేశారు అని అంటే, సో ఆ చిరునవ్వు, ఆ మాట చాలు మనకి, ఇంకా ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే గుర్తింపు మాకు సీఎం గారు ముస్తఫా గారికి ఇచ్చింది, గుంటూరు నగరాన్ని బాగా చూసుకో ముస్తఫా అని ఆయన మీద భరోసా ఉంచి, ఆ టైంలో 2014లో చాలామంది సమన్వయకర్తలు ఉన్నారు, కానీ ముస్తఫా గారికి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మీద నమ్మకం పెట్టుకొని, ఆయన మీద నమ్మకం, ముస్తఫా గారి మీద నమ్మకం పెట్టుకొని నువ్వైతే గెలుస్తావు, నువ్వైతే అని చెప్పి నమ్మకం. ఎందుకంటే ఆ టైం 2014 is జనరల్ ఎలక్షన్స్లో చాలా ఆచితూచి ఇవ్వాలి సీటు. మేము ఎంట్రీ అయింది 2013లో, కానీ మా మీద నమ్మకం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయాలని ముస్తఫా గారు ఎప్పుడు ఆలోచించలేదు. ఎప్పుడైనా కూడా ఆయన వెంటే వెళ్ళాలి, ఆయన అయితేనే కరెక్ట్, ఆయన బాటలో వెళ్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని ఆలోచన చేసిన వ్యక్తి ముస్తఫా గారు. అదేవిధంగా ఎటు నేను వెళ్ళను, నన్ను ఎవరు ప్రలోభ పెట్టకండి, చాలాసార్లు ప్రలోభ పెట్టినా కూడా అదే మాట అన్నారు, నేను ఎవరి దగ్గరికి రాను, నేను ఏ పార్టీలో వెళ్ళను, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే నాకు పార్టీ కండువా, నేను ఆ ఫ్రేమ్తోనే గెలిచాను, నాకు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్రేమ్ ఉంది కాబట్టి నేను గెలిచాను, లేకపోతే నేను గెలిచుండేవాడిని కాదుగా. 2014 అయినా 2019 అయినా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్రేమ్ ఉంది కాబట్టి, ఆ పార్టీ గుర్తింపు ఉంది కాబట్టి ముస్తఫా అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయగలిగారు. సో దానికి కట్టుబడి ఉన్నాం.
సో ప్రతిపక్షాలు మిమ్మల్ని టార్గెట్ చేస్తూ ధర్నాలు చేస్తున్నాయి, సోషల్ మీడియాలో ప్రచారాలు చేస్తున్నాయి, ఈ అన్ని చోట్ల కూడా మిమ్మల్ని టార్గెట్ చేస్తూ చేస్తున్నాయి. ఏంటి రాబోయేటువంటి రోజుల్లో సరిగ్గా ఎదుర్కొనేందుకు యాక్షన్ ప్లాన్ ఏమైనా సిద్ధం చేశారా నాన్నగారు కానీ మీరు కానీ?
యాక్షన్ ప్లాన్ అంటూ మేమేం చేయలేదన్నా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాల వల్ల ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. దాంట్లో మా గుంటూరు ఈస్ట్ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే పథకాల ద్వారా అందరికీ చాలా చక్కగా ఎవరు అర్హులో వాళ్ళందరికీ అందుతానే ఉన్నాయి. మరి ఈ వాలంటీర్ సంస్థ కొంతమంది ఏమన్నారంటే వాలంటీర్ సంస్థ బేకారుగా తీసుకొని వచ్చారని చెప్పారు. కానీ ఆ వాలంటీర్ సంస్థ వల్ల కోవిడ్ టైంలో వాళ్ళు చేసిన సేవ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అది పెట్టడం వల్ల ఎంత మంది లబ్ధి చేకూర్చారు తెలుసా? ఎందుకంటే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వటం కానీ, రేషన్ ఇవ్వటం కానీ, గత ప్రభుత్వం హయాంలో కానీ గతంలో కానీ క్యూల్లో నుంచొని ఈ రోజు కాకపోతే రేపు మళ్ళీ క్యూల్లో వచ్చి నుంచొని ఆ డబ్బుల కోసం వాళ్ళు కానీ, లేకపోతే ఆ రేషన్ కోసం తమ్ములేక, లేకపోతే ఈరోజు తమ్ములు పడలేదు రేపు రండి అని చెప్పడం కల్లా అన్నిటినీ జగన్మోహన్ రెడ్డి గారు, నేను అదే చెప్తాను, 2017లో పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఎంత మంచి స్పందన అని కాదు, ఎంత మంచిదంటే ఆయన ఒక ఆలోచన. పాదయాత్ర చేశామంటే నడిచానంటే అయిపోయింది, 3648 కిలోమీటర్లు నేను నడిచాను అయిపోయింది కాదు. అక్కడ సమస్యలు తెలుసుకున్నారు కాబట్టి దాన్ని ఇప్పుడు అవ్వాతాతలకి పెన్షన్లు ఇంటికి తెచ్చిస్తున్నారు. దానివల్ల వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ముసలోళ్ళు వెళ్ళలేరు, చాలా మంది మంచాన పడి ఉంటారు, కొంతమంది వెళ్ళలేరు, చేయలేరు. అదేవిధంగా వాళ్ళు వాలంటీర్ సంస్థ వస్తుంది. మరి రోజు పొద్దున్నే కోవిడ్ టైంలో వేరే రాష్ట్రాలన్నీ హ్యాట్స్ ఆఫ్ చెప్పినాయి, హ్యాట్స్ ఆఫ్ సీఎం అని చెప్పిన, ఈ హ్యాట్స్ ఆఫ్ సీఎం అని ఎందుకు చెప్పారంటే వాలంటీర్ సంస్థ వల్ల ఎవరికి ఒక 50 ఇళ్ళకి సంబంధించి ఎవరు మన ఇంటి పక్కన మనమే చూడలేదు, కానీ సచివాలయ సిబ్బంది కానీ లేకపోతే వాలంటీర్ సంస్థ చాలా చక్కగా మేనేజ్ చేసుకుంటా వచ్చింది. అది ఎవరిది ఘనతంతా? జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన కరెక్ట్గా విజన్ అనుకున్నారు కాబట్టి ఆ విజన్ ప్రకారంగా ఎవరు కోవిడ్ వస్తుందని ఆలోచించలేదు, ఎవరు కోవిడ్ ఇలాంటి లైక్ డెడ్లీ ఇది వస్తుందని ఎవరు అనుకోలేదు. కానీ ఆ టైంలో చాలా హెల్ప్ఫుల్ అయింది. మరి వీళ్ళు ఈ పథకాల ద్వారా, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాల ద్వారా టు బీ ఫ్రాంక్ అందరు బాగున్నాము. ఇంకా ఇక్కడ అంటారు గుంటూరు ఈస్ట్లో అంటారా, ఎమ్మెల్యే ముస్తఫా గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద పెట్టుకున్న నమ్మకం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి అందించిన బాధ్యత ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే అనే దానికి ఎగ్జాంపుల్గా ఎప్పుడు నిరంతరం ప్రజల్లోనే ఉంటారు, ప్రజల పక్షానే ఉంటారు, ప్రజలకి ఏ సమస్య ఉన్నా నేను ఉన్నాను అని చెప్పే వ్యక్తి ఈయన. అర్ధరాత్రి 12ంటికి ఫోన్ చేసినా కూడా ఎత్తే వ్యక్తి ముస్తఫా గారు. నేను వాళ్ళకు ఆయన కూతురు, నాకు తెలుసు మా నాన్నకి ఎన్నింటికి ఫోన్లు వస్తాయి ఏంటి అనేది. మీరు కావాలనంటే మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం, వెళ్ళి గుంటూరు నగర ప్రజలను అడగండి మీరే, ముస్తఫా గారు ఫోన్ చేస్తే ఎత్తుతారా లేదా. ఒకవేళ మిస్డ్ కాల్ వస్తే ఖచ్చితంగా మా మిస్డ్ కాల్ వచ్చినా చేసి రిటర్న్ చేయరు, అన్నోన్ నంబర్ వస్తే ఖచ్చితంగా మిస్డ్ కాల్ రిటర్న్ చేస్తారు, ఎందుకంటే ఎందుకు ఫోన్ చేశారు అనేది. ఒకవేళ అందుబాటులో లేరా గుంటూరులో, ఒకవేళ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరంటే పార్టీ ఆఫీస్లో ఎమ్మెల్యే గారు లాగా ఒక ఐదుగురు ఉంటారు. ఎవరెవరికి ఏ ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది పరంగా వాళ్ళు మాట్లాడడానికి అక్కడ వెళ్ళి వాళ్ళు సార్ట్అవుట్ చేసుకోవడానికి. సో ఆయనకి ఫోన్ చేయగానే ఫార్వర్డ్ చేయటం, ఆ పనులు చకచకా కంప్లీట్ అవ్వటం ఎమ్మెల్యే గారిది బెస్ట్. ఆయన అంటే ఎగ్జామ్ ఒక ప్రజాప్రతినిధి అంటే ఏంటి అనేదానికి ముస్తఫా గారు. ఎందుకంటే ఎక్కడైనా ఇబ్బంది ఉంటే కారు దిగి అక్కడ ఇబ్బంది ఉన్నది చూసుకుంటారు. ఓ కారులోనే వెళ్ళాలి, నా హోందాతనం ఉండాలి అనేది చూపించరు. స్కూటీ అయితే స్కూటీ మీద వెళ్తారు, ఆటో అయితే ఆటో మీద వెళ్తారు, బస్ అయితే బస్ మీద వెళ్తారు. ఆయనకి ఇష్టం ప్రజలతో ఉండటం, ఆయనకి ఇష్టం. సో వాళ్ళతో వాళ్ళ ఏంటంటే వాళ్ళ నవ్వులు ఆయనకి ఆయన.